Hello friends, welcome to SRBM Properties. ఈ వీడియోలో మనం బీరంగూడకి దగ్గరలో జస్ట్ బీరంగూడ కమ్మా నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేసి మనకు టోటల్గా స్టాండలోన్ బిల్డింగ్స్ అండి. ప్రజెంట్ అయితే మనం కమాన్ దగ్గర మెయిన్ రోడ్ మీద ఉన్నాము. ఈ కమాన్ నుంచి చూసుకుంటే మనకు జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మన ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు హైటెన్షన్ లైన్ రోడ్లో గిఫ్ట్ బుట్ట షాప్కు ఆపోజిట్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. గిఫ్ట్ బుట్ట షాప్కి ఆపోజిట్ లేన్లో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో 100-200 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా 1 ఎకర్లో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు టోటల్గా 4 టవర్స్ అయితే రావడం జరుగుతుంది. ఈచ్ టవర్ వచ్చేసి G+5 floors అండి. ఇందులో అన్ని 2 BHK 1200 SFTలు, 1205 SFTలు, 1255 SFTలు, 1210 SFTలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్గా 4 టవర్స్ ఇవి. ఇందులో వచ్చేసి మనకు ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. ఈచ్ టవర్లో 20 ఫ్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రైస్ వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే 45 lakhs, east facing అయితే 2 lakhs అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే లోన్ ఆప్షన్ అయితే 4600 పర్ SFT లెక్కన కోట్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఎమ్యూనిటీస్కి వచ్చేసి 3 lakhs extra అండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు CC cams, security guards, power backup, car parking, solar fencing, lift అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో అయితే మనకు టోటల్గా అన్ని ఈస్ట్లో అండ్ వెస్ట్లో అయితే ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే ఇంకా పూర్తి వివరాలు అయితే చెప్పగలుగుతారు friends. Okay, bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.